మనకు మైనింగ్ మెథడ్ వచ్చేసి ఓపెన్ కాస్ట్ సెమీ మెకనైజ్డ్ ఉంటుంది ఈ మినరల్ రిజర్వాయర్స్ టోటల్ ఎంత ఉందంటే two lakhs twenty eight thousand seven meter per cube మనం వన్ ఇయర్కి వచ్చేసి seven thousand two hundred nine meter cube per annum మనం దీన్ని తీస్తాము the life time mining area అంటే థర్టీ టూ ఇయర్స్ వరకు మనము ఆ, చేస్తాము దీని ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ వస్తుంది ఆ, దీనికి నియరెస్ట్ విలేజ్ వచ్చేసి శాంతిగూడెం one point eight eighty three kilometers west side ఉంటుంది అది నియరెస్ట్ రోడ్ వచ్చేసి point eight point nine eight kilometers north north side ఉంటుంది అండ్ రైల్వే నెట్వర్క్ వచ్చేసి జడ్చర్ల railway station seventy two kilometers from the site ఉంటుంది ఫారెస్ట్ బౌండరీస్ వచ్చేసి Wabil Kol reserve forest point eight seven kilometer south east side ఉంటుంది అండ్ సిరసనగండ్ల రిజర్వ్ ఫారెస్ట్ వచ్చేసి one point ninety nine kilometer kilometers west side ఉంటుంది అండ్ చారగొండ రిజర్వ్ ఫారెస్ట్ వచ్చేసి five point three kilometers and south west side ఉంటుంది అండ్ నియరెస్ట్ వాటర్ బాడీస్ వచ్చేసి పెద్దవాగు two point seven two kilometers and south side ఉంటుంది అండ్ చారగొండ చెరువు వచ్చేసి seven point seven kilometers south west side ఉంటుంది మనకు జియోలాజికల్ రిజర్వాయర్స్ వచ్చేసి total geological reservoirs thirty one lakhs and twenty four thousand seven eighty two meter cubes ఉంటుంది మనకు reservoirs blocked under the safety benches వచ్చేసి eight lakhs eight lakhs forty four thousand seven one three meter cubes ఉంటుంది మనకు ఈ twenty two lakhs eighty thousand eighty seventy two meter cubes వచ్చేసి మనకి ఇందులో టెన్ పర్సెంట్ మాత్రమే మనకు యూజ్ అవుతుంది ఇది రికవరీ అవుతుంది two two lakhs two lakhs twenty eight thousand seven meter cube total వస్తుంది మనకు పర్ యానం వచ్చేసి seven thousand two hundred and nine meter cube వచ్చేసి మనకు ఉంటుంది ఈ మైనింగ్ ప్రాసెస్ ఏంటంటే ఇది open cast method and semi mechanized మనం యూజ్ చేస్తాము and compressor jack hammer drills excavators only dumpers మాత్రమే మనం యూజ్ చేస్తాము ట్రాన్స్పోర్టేషన్ పర్పస్ పర్పస్లో మనం ట్రక్స్ యూజ్ చేస్తాము ఇప్పుడు మైనింగ్ మెథడ్ వచ్చేసి ఓపెన్ కాస్ట్ సెమీ మెకనైజ్డ్ అనమాట ఇది వన్ ఇయర్కి వచ్చేసి seven thousand two hundred nine per per annum ఉంటుంది అండ్ మిజల్ మినరల్ మనకు బెంచ్ హైట్ వచ్చేసి ఏంటంటే six meter to and six meter width ఉంటుంది సిక్స్ మీటర్ వెడల్పు ఉంటుంది స్లోప్ హైట్ వచ్చేసింది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ ఏంటంటే త్రీ హండ్రెడ్ డేస్ మనం వర్కింగ్ చేస్తాము అంటే ఇయర్ సంవత్సరంలో దీనికి మనకు ల్యాండ్ వచ్చేసి టోటల్ ఏరియా వచ్చేసి seven point seven hectares and mine lease area ఉంటుంది మనకు డైలీ ఈ సైట్లో మనం eight point ninety three kilo kilo litre per day మన వాటర్ యూజ్ చేస్తాము ఇందులో వర్కర్స్ వచ్చేసి ఫార్టీ ఫోర్ మెంబర్స్ పనిచేస్తారు ఆ, ఈ ఫార్టీ ఫోర్ మెంబర్స్ కూడా నియర్ బై విలేజెస్ నుంచి వస్తారు ఇక్కడ సైట్లో ఏమి ఉండరు మనకు వచ్చేసి డిస్క్రిప్షన్ ఆఫ్ the environment వచ్చేసి బేస్ లైన్ డేటా మనము కలెక్ట్ చేయడం జరిగింది post monsoon and post monsoon సీజన్లో మనము అక్టోబర్ టు డిసెంబర్లో ట్వంటీ ట్వంటీ త్రీలో మనము దీన్ని కలెక్ట్ చేయడం జరిగింది air noise and water and environment మనము కలెక్ట్ డేటా కలెక్ట్ చేయడం జరిగింది ఆ, మనకు ఆంబియంట్ ఎయిర్ క్వాలిటీ